బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని నేనైతే కోరుకుంటున్నాను. ఈ వీడియోలో మనము ఈరోజు మన వాళ్ళ గురించే ఎప్పుడు చూసినా కూడా, ఏ వీడియోలో చూసినా కానీ మీరు వాళ్ళు చెప్పింది వినాలి, వాళ్ళు చెప్పినట్టే చెయ్యాలి, అలానే నడుచుకోవాలని నువ్వు చెప్తూ ఉంటావు కదా అని అడిగే వాళ్ళకైతే ఈ వీడియోలో కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది ఇవ్వడం అయితే జరుగుతుంది. వీడియో అన్నది లాస్ట్ వరకు చూడు. అంతకన్నా ముందుగా మన ఛానల్ని కొత్తగా చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే మిస్ అవ్వద్దండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను పెట్టే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ అన్నది వస్తుంది. నాకు కూడా మోర్ వీడియోస్ తీయాలని మోటివేషన్ అయితే ఉంటుంది. ఇంకొచ్చి మనం ఎందుకు కామెంట్ చేయాలి, లైక్ చేయాలని ఎందుకు చెప్తూ ఉంటాం ప్రతి వీడియోలో కూడా కాకంటే, మీరు ఇచ్చే లైక్, మీరు చేసే కామెంటు నాకు వీడియోస్ తీయాలని, నా వాళ్ళు చాలామంది నాకు ఉన్నారు, సపోర్ట్ ఉండారన్నది ఒక ధైర్యం అన్నది ఇస్తుంది. కాబట్టి మీకు మనుషులు ఏమని చేయడము, సబ్స్క్రైబ్ చేసుకోవడము, మీరు సపోర్ట్ చూసి నాకైతే ధైర్యం అన్నది వస్తుంది. ఇది మటుకు మర్చిపోకాకండి. ఓకే, భాష ఇంగ్లీష్ కన్నా కూడా చాలా ఈజీగా నేర్చుకోవచ్చు. అది మటుకు నేనైతే గ్యారంటీ, 100% గ్యారంటీ ఇస్తా. ఇంగ్లీష్ కన్నా కూడా అరబీ అన్నది చాలా ఈజీగా నేర్చుకోవచ్చు. అందుకు నేను ఆ మాట అయితే చెప్తా. భాష రానప్పుడు వాళ్ళు చెప్పిందే వినాలి, ఇంకా వేరే ఆప్షన్ లేదు. భాష నేర్చుకుంటే మీరు ఏదైనా కానీ వాళ్ళు చెప్పిన దానికి సమాధానం ఇస్తారు. మీ గురించి వాళ్ళకు తెలిసినాక, వాళ్ళ గురించి మీకు తెలిసినాక ఎలాంటి వాళ్ళన్నది మీకు అర్థమవుతుంది. కాబట్టి ఏదైనా పొరపాటున మాట జారినా, ఏదైనా పొరపాటున ఒక పని కానీ ఏదైనా కూడా జారినా కూడా మీరు కవర్ చేసుకోగలుగుతారు. ఏమీ రాందే వాళ్ళ మీద తిరగబడండి, వాళ్ళు చెప్పింది వినద్దండి, ఎందుకు వినాలా అన్నదైతే నేనైతే చెప్పను. మీకు నేను ఎందుకు అంత ధైర్యంగా చెప్తున్నానంటే, వెళ్ళాల్సిన వాళ్ళకి నేను ఒక సపోర్ట్గా ఇలా ఉంటుంది అన్నదన్నది మీకు చెప్తూ ఉన్నా. లేదంటే వెళ్ళి అక్కడ గురించి తెలుసుకోకుండా అక్కడ వెళ్ళిన వాళ్ళు ఉండి ఇబ్బందులు పడే వాళ్ళకి కోవేట్లో ఇలా ఉంటుంది, వాళ్ళతో ఇలా ఉండాలి, పిల్లలతో ఇలా ఉండాలి అన్నది నేను కరెక్ట్గా చెప్తున్నాను కదా. దీంట్లో అబద్ధం ఏమీ లేదు, ఉన్నది ఉన్నట్టు చెప్తా. ఏదైనా కూడా మీరు నాకు గన ఖచ్చితంగా అడిగినారంటే గన ఇలా దేని గురించి అయినా, కోవేట్ ఇంట్లో గురించి, బయట గురించి అయితే నేను చెప్పలేదు, ఇంకొక వీడియోలో చెప్తా. ఇంట్లో వాళ్ళ గురించి ఏదైనా మీకు ఎలాంటి వాళ్ళతో ఎలా ఏం ఉండాలని మీకు అయితే డౌట్ ఉంటే ఖచ్చితంగా నాకైతే కామెంట్ చేయండి. నేను ఖచ్చితంగా మీరు అడిగిన దానికి 1 by 1 మొత్తం చెప్పగలుగుతా నేను, నాకు తెలుసు కాబట్టి దాంట్లో డౌట్ ఏమీ లేదు. తెలియకుండానే మీరు ఏ మాట్లాడాలి, కొందరు చెప్తూ ఉంటారు వాళ్ళకి నోటికి వచ్చినట్టు. ఎవరిని కూడా మనం విమర్శించకూడదు, ఎవరిని కూడా తప్పుగా చెప్పకూడదు. తప్పుగా చెప్పిన దాంట్లో మనకు వచ్చిన లాభం ఏమీ లేదు. మన వాళ్ళకి వెళ్ళే వాళ్ళకి సపోర్ట్గా ఉండాలి, అక్కడ వెళ్ళే తీసుకునే వాళ్ళకి ఒక సపోర్ట్గా ఉండాలి. ఎందుకంటే ఈరోజు మనం ఒకటి జరిగితే ఇంకొకటి చెప్పడం అయితే కాదు. మనకు వ్యూస్ వస్తున్నాయి, లైక్స్ ఎక్కువ వస్తున్నాయి అన్న ఒక ధైర్యంతో అయితే గన అట్లంతా చెప్పకూడదు. అట్లా చెప్పే వాళ్ళకే ఇప్పుడైతే కాలం ఉంది, నేను చెప్తున్నాను. వాళ్ళకే ఎక్కువ సపోర్ట్ చేస్తారు మన వాళ్ళు. మంచిగా ఉన్నది ఉన్నట్టు నీతి నిజాయితీగా నడిచి చేసే వాళ్ళకి, కరెక్ట్గా చేసే వాళ్ళకి, ఓకేనా, అసలు సపోర్ట్ ఇవ్వరు. నేను ఒక పొరపాటు మాట జారచ్చు. వాళ్ళు అరబ్బీ మాటల్లో కూడా వాళ్ళు ప్రతి ఒక్కటి నేర్పిస్తారు, ప్రతి ఒక్కటి నేర్పిస్తారు. కొత్తగా వెళ్ళిన వాళ్ళకి 10 మాటలు కన్నా కరెక్ట్గా కానీ వచ్చినాయంటే మీకు లేటుగా వచ్చినా కూడా మిగతా మాటలు ఇబ్బంది ఏమీ లేదు. 10 మాటలు కూడా చాలా ముఖ్యమైన మాటలు అవి. మీకు కావాలంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. అయితే కూడా మీకేం ఇక్కడ ఉండే వాళ్ళకి అవసరం ఏమీ లేదు భాష గురించి. అక్కడ వెళ్ళే వాళ్ళకైతే ఖచ్చితంగా అవసరం ఉంటుంది. వాళ్ళకైతే గన ఇంకా నిద్ర కూడా ఉండదు ఆలోచనలో పడిపి. సరేనా? అందుకనేసి నేను ఇలా చెప్తూ ఉన్నాను. మీరు రకరకాలుగా అనుకుంటే మటుకు నేనేం చేయలేను కదా. సపోర్ట్ చేయండి అంతే. తప్పు ఉంటే నాకు చెప్పండి. కామెంట్ చేస్తే నేను ఖచ్చితంగా రిప్లై ఇస్తాను కదా, చూస్తాను కదా. నేను వీడియో అప్లోడ్ చేసేసి ఎవరు చూడలేదు, ఎవరు నాకు సపోర్ట్ చేయలేదని నేను అక్కడ కూర్చోను కదా. నాకు నేను ప్రతి నిమిషము కూడా నేను ఫోన్ అన్నది చెక్ చేస్తాను. ప్రతి ఒక్కరూ కూడా యూట్యూబ్ చేసే వాళ్ళకి ప్రతి ఒక్కరికి కూడా వాళ్ళు ఏం పని చేస్తూ ఉన్నా కూడా వాళ్ళ మైండ్ అన్నది ఏ ఊరన్నా కామెంట్ పెట్టారా, లేదంటే వీడియోస్ ఎంతమంది చూసినారు, ఏమి అన్నది ప్రతి నిమిషం నిమిషం అన్నది చెక్ చేస్తూ ఉంటారు. అర్థం చేసుకోండి. ఏదైనా నేను మాట్లాడిన మాటలో తప్పుగా ఏదైనా ఉంటే క్షమించండి. తప్పుంటే ఖచ్చితంగా చెప్పండి. నేను ఇంకా మంచిగా మాట్లాడేకైతే ట్రై చేస్తాను. Okay friends, bye friends.